నేను నా జీవితంలో ఒక రూపాయి సంపాదించానంటే అది యూట్యూబ్ నుంచి అని చెప్పి నేను ఒక వీడియో పెట్టాను కదా, దాని కింద ఒక కామెంట్ అయితే వచ్చింది. యూట్యూబ్ నుంచి ఒక రూపాయి అయినా వచ్చిందని చెప్పి ఒక కామెంట్ అయితే వచ్చింది. ఆ కామెంట్కి నేను రిప్లై ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే అంతకు ముందు కూడా ఒక కామెంట్ పెట్టారు, నేను బాధపడ్డాను అని చెప్పి అన్నాను కదా, సేమ్ పర్సన్ నుంచి ఈ కామెంట్ అయితే వచ్చింది. ఎందుకంటే అలా కామెంట్ చేసేది నేను ఏమైనా మీ శత్రువునా, లేకపోతే మన ఇద్దరి మధ్య ఏమైనా గొడవలు అయినాయా? ఏదన్నా మీకు ఇష్టం లేకపోతే వీడియోస్ చూడకండి అంతే. యూట్యూబ్ నుంచి డబ్బులు రాకపోయినా వచ్చినాయి అని చెప్పడానికి నాకు ఏమైనా సరదా? ఎందుకు అలా చెప్తాను చెప్పండి. నేను స్క్రీన్ షాట్ కూడా యాడ్ చేశాను, చూసారు కదా. కామెంట్ పెట్టిన వాళ్ళకే నేను సమాధానం చెప్పాలని చెప్పి స్క్రీన్ షాట్ యాడ్ చేశాను అనుకుంటారేమో, అసలు నాకు అనవసరం చెప్పాల్సినంత అవసరం కూడా లేదు. కానీ ఇట్లాగే కొంతమంది అనుకుంటున్నారేమో అని చెప్పేసి నేను స్క్రీన్ షాట్ అయితే యాడ్ చేశాను, అంటే యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చినాయి అని. లేని ఇక వీడియోలోకి వచ్చేసి ఇది వచ్చేసి ఎప్పుడు వీడియోనో, ఇంకా వీడియోస్ అన్ని స్టోరేజ్ ఫుల్ అయిపోయినాయి అని చెప్పేసి డిలీట్ చేస్తున్నాను. ఇక ఇప్పుడు ఈ వీడియో అయితే కనిపించింది, ఇక ఇప్పుడైతే పెడుతున్నాను. స్టార్టింగ్ లో చూపించాను కదా చిక్కు వెంట్రుకలకి సామాన్ ఇచ్చే ఆమెని, ఆమె అయితే కొన్ని వెంట్రుకలు ఉన్నా కూడా పెద్ద ఐటమ్ అయితే ఇస్తుంది, చాలా మంచి ఆమె కూడా. ఈ మధ్య అయితే నేను చిక్కు వెంట్రుకలకి ఎలాంటి సామాన్ అయితే కొనట్లేదు, ఎందుకంటే నా మైండ్ లో ఒక ఆలోచన ఉంది, అందుకని చెప్పేసి ఏం కొనట్లేదు. సరే సర్లేండి, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో వీడియోతో మీ ముందు ఉంటా. అంతవరకు బాయ్.